హాయ్ అండి, welcome to our channel. మా ఇంటి దగ్గర అయితే గార్డెన్ వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇది మా ఓన్ హౌస్ అండి, మా అత్తయ్య గారి ఇల్లు. చూసారండి, మా బాబు అయితే వంకాయలు అయితే కోస్తున్నాడు. మీకు ఇంకా చాలా మొక్కలు అలాగే వంకాయలు అయితే మా చెట్లకి ఎన్ని కాసినవో చూపిస్తానండి. మా బాబు చూసారా, కట్ చేసి అయితే చూపిస్తున్నాడు. ఇక్కడైతే పచ్చిమిర్చి నుంచి మినప మొక్కల నుంచి ఉన్నాయండి. మీరు ప్రతి ఒక్కటి చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అట్లనే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ముందే చెప్పేస్తున్నాను, ఏమనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? అగో మా బాబు అయితే మొక్కలు కోస్తా కోస్తా నేను కట్ చేస్తా అంటున్నాడండి. ఇది మా ఇంటి దగ్గర అండి. మొన్న అన్ని గార్డెన్ వీడియోసే పెడుతున్నావేంటి అనుకుంటారేమో, అవైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. ఇది మా ఇంటి దగ్గర. చూసారండి, కలబందండి. తర్వాత కనకాంబరం మొక్కలండి. మా అత్తయ్య గారు ఎంతో శ్రద్ధగా పెంచుతారండి మొక్కలనైతే. మొక్కల కోసమని ఇంక ఇది సిమెంట్ చేయించకుండా ఉంచేశారండి ఖాళీ ప్లేస్ అయితే. చూసారండి, ఇవైతే చిన్ని చిన్ని రోజ్ ఫ్లవర్స్లా ఉంటాయి కదండి, అందానికైతే వేసుకుంటారు అవి. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ పాదండి. ఇవేమో బెండకాయలండి. బెండకాయ చెట్టు అయితే కొంచెం పాడైపోయినట్లు అయ్యిందండి అది. ఇది ఏ పాదు అని అడుగుతున్నానండి మా అత్తయ్య గారిని, దోసపాదు అని చెప్తున్నారు. ఈ ఎండలో ఎందుకు తీస్తున్నావు వీడియో, చల్లబడ్డాక తీసుకోవచ్చు కదా అంటున్నారండి. నేనైతే ఆ రోజు ఈవినింగే హైదరాబాద్ వచ్చే పని అయితే ఉందనేసి వచ్చేస్తున్నాను అనేసి వీడియో అయితే తీసానండి ఎండలోనే. మల్లి చెట్లు అండి. అది వచ్చేసి కందండి. కంద మొక్క అయితే చూసారా ఎంత పెద్దదోనండి. అక్కడైతే మాకు 2-3 కేజెస్ కంద అయితే వచ్చిందండి. చాలా చాలా ఇయర్స్ నుంచి అయితే కందనైతే పెంచుతున్నారండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వామ్ అండి. వామాకు చూసారండి, ఇది బజ్జీలు వేసుకోవచ్చండి. అట్లానే మనం వాటర్లో బాయిల్ చేసుకుని ఆ వాటర్ కూడా తాగొచ్చండి. హోమ్ మేడ్ వామ్మర్క్ అండి అది. ఇగోండి మినప చెట్లే చూసారా, మినపకాయలు అయితే చూసారండి. అదే మినపప్పు ఉంటుంది కదండి, మనం ఇడ్లీ దోశకు ఆడుకుంటామో ఆ మినప చెట్టు కూడా ఒకటైతే వేసారండి మా అత్తయ్య గారు సరదాగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కనకాంబరాలండి, దాని పక్కనే ఇంకా ఉన్నవి. నెక్స్ట్ వచ్చేసి వంకాయ చెట్లు అండి. వంకాయ చెట్లు అయితే చూసారా, వంకాయలు అయితే ఎన్ని ఉన్నాయోనండి. ఇవైతే చాలా వంకాయలు ఉన్నాయి, గుత్తులు గుత్తులు కింద కాసినాయండి. 20 రూపీస్ ఎట్టి నారు కొన్నారంటండి మా అత్తయ్య గారు వాళ్ళు. 20 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే మనకైతే చాలా కాయలు అయితే వచ్చినాయండి. అదే మనం కొనాలన్నా ఒకసారితో అయిపోతాయి కదా. ఇట్లా చెట్లు వేసుకుని మంచిగా మన ఇంటి దగ్గర పెంచుకున్నవైతే చాలా బాగుంటాయి కదండి. మొన్న ఒక 3 కేజీస్ అయితే కోసారంటండి. అవి కోసేసిన తర్వాత కూడా ఇంకా చాలా వచ్చినాయి చూసారా. ప్రతి కొమ్మకి ఒక 5-6 కాయలు అయితే ఉన్నాయండి. అదిగో గుత్తులు గుత్తులండి. చాలా అంటే చాలా బాగున్నాయి వంకాయలు అయితే. నేను కూడా ఇక్కడికి తెచ్చుకున్నానండి. మా చెట్టు కాయలు ఎన్ని అయినాయో చూపిస్తానండి. కోస్తాము. మా బాబు అయితే కోస్తున్నాడు కదా.
నెక్స్ట్ చూసారా ఎంత బాగున్నాయో కదా బెండకాయ చెట్లు అండి ఇవి. నెక్స్ట్ అది వచ్చేసి ఇవి బెండకాయలు చిన్న చిన్న నా అంత హైట్ ఉన్నాయండి ఒక్కొక్కటిని, 5 ఫీట్స్. నెక్స్ట్ చిక్కుడు పాదండి. చిక్కుడుకాయలు అయితే ఇప్పుడు లేవండి, సీజన్ వస్తుంది కదా నెక్స్ట్ కాస్తాయి. ఆ బెండకాయలు అనేవి అయితే అయిపోయినాయండి కాసేసినవి, అందుకనేసి ఆ చెట్లు సర్వీస్ అయిపోయిందండి. ఇంకా లైట్గా కాస్తున్నాయి, అక్కడక్కడైతే ఉంటున్నాయి ఇంకాను. అది తోటకూర అండి, తోటకూర మొక్క ఒకటి ఉందండి. అది కరివేపాకు చెట్టు అండి, చూసారు ఎంత పెద్దగా అయిందో. పప్పాయ అండి, మేమైతే పప్పాయాస్ అయితే ఇది అయితే ఈ చెట్టు అయితే పాపం గడలు పెట్టి సపోర్ట్ ఇచ్చారు కానీ పడిపోయిందండి నేను వచ్చే రోజే. తమలపాకు చెట్టు చూసారండి, తమలపాకు పాద అయితే మా ఇంటి దగ్గర ఎంత ఉండేదోనండి, చాలా ఉండేది తమలపాకు అయితే. మా అత్తయ్య గారు ఇంక ఎక్కువ అయిపోయింది, ఇంటి చుట్టూ ఉన్నాయనేసి కొన్ని అయితే తీసేశారండి. ఇవి పూజలప్పుడు గట్రా మా ఇంట్లోవే తీసుకుంటామండి, ఎవరైనా అడిగినా కానీ ఇస్తాము. చూసారా మెట్ల నుంచి కింద నుంచి పై వరకు అయితే పాకిందండి పాదు. ఆకులు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా, మనం బయట కొన్నా కూడా అలా ఉండవు. ఇదైతే ఇంటి వెనకాలండి. ఇంటి వెనకాల అయితే కనకాంబరం మొక్కలండి. ఈ గోడ అంతా కూడా తమలపాకులే ఉండేయండి. అట్లానే కలబంద, కరివేపాకు మొక్కలు చూసారా. ఇది తమలపాకు చెట్లు అయితే ఇంకా ఉన్నవి. అదిగోండి తమలపాకు అండి. ఇదంతా చాలా పెద్ద ఆకులు కింద ఉండేయండి. మా మావయ్య గారు అయితే మొన్న తీసేశారండి. తీసాక ఇది మళ్ళీ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది జాజి పువ్వు ఏదో అంటారు కదండి, విరజాజులో సన్నజాజులు అంటారు, నాకు తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి. అంటే కన్ఫ్యూజ్ అవుతానండి ఎప్పటికప్పుడు చెప్పినా కానీ, ఈసారి మీరు చెప్తే గుర్తుపెట్టుకుంటాను. ఇక్కడ మా అత్తయ్య గారు అయితే పచ్చడి జాడీ ఉంటుంది కదండి, ఆ జాడీలు ఇప్పుడు యూజ్ చేయట్లేదు కదండి, ఎక్కువ శాతం ప్లాస్టిక్ వాటిలోనే పెడుతున్నారు కాబట్టి మనీ ప్లాంట్ అయితే వేశారండి, దాన్ని కూడా వేస్ట్ చేయకుండా. నెక్స్ట్ ఇందాక పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అయితే చూసారా, మా ఇంట్లో అయితే పచ్చిమిర్చి కాసినాయండి. అట్లానే వంకాయలు చూడండి, మా చెట్టు వంకాయలు ఎన్ని అయినాయో చూసారా. Thank you for.